శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం టెక్కలి మండలం పెద్దసానలో గల ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వైఖరిపై శనివారం గ్రామస్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గ్రామంలో ప్రధానోపాధ్యాయుడు దిష్టిబొమ్మతో గ్రామస్థులు, విధ్యార్థులు ర్యాలీ చేపట్టి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. పాఠశాలలో విధులు నిర్వహిస్తున్న ఒక ఉపాధ్యాయుడిపై ఉద్దేశ్యపూర్వకంగా అసత్య ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. ఈ అంశంపై హెచ్ఎం అభ్యంతరకరంగా మాట్లాడారని ఆరోపించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మీడియాతో మాట్లాడుతూ ఉద్దేశపూర్వకంగానే తెలుగు టీచర్పై లేనిపోని అభండాలు వేశారని అన్నారు. ప్రధానోపాధ్యాయుడికి కులం పిచ్చని, అందుకే ఇలా తెలుగు టీచర్పై నిందలు మోపి ఆయన్ను సస్పెండ్ చేయించారని అన్నారు. అనంతరం హెచ్ఎం కులం పేరుతో దూషించిన ఆడియోని విలేకరులకు వినిపించారు.
ఉండొద్దా?
మీడియా
తప్పు చేసినా లేదు అంత రూమ్ చేతి.
అరే సార్, ఆడు క్వశ్చన్ తెలియదని
ఆవిడ వచ్చి తేవాలి అక్కడికి పక్క.
క్వశ్చన్ తెలిసి మాట్లాడే వాళ్ళని తిట్టడం కాదు, గట్టిగా
అది కాదు, ఆ హెచ్ఎం సార్ ఆ మాస్టర్లో ఈ రెండు వచ్చి దొరబడి కొట్టింది ఆవిడ, ఆవిడకి ఇక్కడ పిలిపించాల, అది కీడు చెయ్యాలి.
సార్ వచ్చి డ్యూటీలో జాయిన్ అయ్యేటట్టు చేయాలి.
చెయ్య. ఆ సార్కి రమ్మను. ఈ నిన్న తల మీద ఈ పొద్దు తల మీద లేచిపోయిందా? జ్వరం వెళ్ళిపోయిందా? ఎంతమంది అలా చేస్తాడు? ఎవరొద్దా? మా లంజా కొడుకు చుట్టూ పని పట్టింది. ఎస్సీ వాళ్ళొద్దా? ఏం నాటకం అది?
అంటే ఇప్పుడే ఎలాగ అన్నారంటే మా పిల్లలకు కూడా చదువు చెప్పట్లేదు అసలు.
ఇప్పుడే ఏం కేసు చేస్తారు? ఏం చేయాలి? ఇది పిల్లలు బాగుపడతారు.
మా పిల్లలు చదువు కూడా చెప్పట్లేదు. పేరెంట్స్ జరిగింది ఎవరి కోసం?
ఎంత పిల్లలు వాళ్ళకి చేస్తారు?
ఇతనితో మాట్లాడండి సార్, ఇతను సస్పెన్షన్
ఎలాగా?
ఎలా వస్తారు?
అని తిట్టించేతనే మేము అందరము కట్టుబడి,
ఆవిడ ఎందుకు కొట్టింది ఆవిడ?
అంతే.
కానీ అంత పని చేయకూడదు. మీరు రాజకీయ ప్రకారం చేసినారు, మేము మనసు పూర్తి చేసినారు, ఏం చేసినారండి మాకు తెలియదు. అది మాల లంజా కొడుకని ఎందుకు తిట్టినాడు?
ఎందుకు అంత పని అయిపోయింది?
ఇదే కాదు, స్టేట్ మొత్తం ఈ న్యూస్ వెళ్తుంది.
మొత్తం వెళ్ళిపోయి ఉంది.
మీడియా మిత్రులందరికీ నా యొక్క అభినందనలు, ధన్యవాదాలు సార్.
రాయటా మీరు కనబడరు.
ఈరోజు పెద్దసాన పాఠశాలలో టెక్కలి మండలం అనే పరిధిలో నిన్న మొన్న జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే, స్కూల్లో ఒక మా ప్రసాద్ సార్ అనే తెలుగు మాస్టర్ మీద వ్యక్తిగతంగా కక్ష కట్టి చర్యలు చేశారు ఒక హెచ్ఎం గారు. తర్వాత ఏమిటంటే అడిగిన విషయం తెలియకుండా అతను లేనిపోని విషయాల్లో క్రియేట్ చేసి అతనే ఇండివిజువల్ గా మొత్తం స్వతంత్రంగా చేసేసి అతన్ని సస్పెండ్ కూడా చేస్తారు, ఊరు పెద్దలకు కూడా తెలియకుండానే. నెక్స్ట్ అడిగిదామంటే ఇప్పుడు ఆ సార్ కూడా రావట్లేదు. ఎందుకంటే ఇలా జరిగిందంటే అతను ఒక కులానికి తక్కువయ్యి అతని మీద సాధింపు కూడా చేశారు. అదే విషయానికి అడిగితే ఏమంటే ఇలా నానా బూతులు కూడా తిట్టారు. ఏదో రికార్డింగ్ ఇవ్వండి ఒకసారి.
స్కూల్ అయిపోయింది, నాకు అనవసరం. దండం మీ అందరికీ.
వినండి సార్.
హెడ్ మాస్టర్ మీకు భయపడి అయిపోండు, పనికి మళ్ళీ వాళ్ళని చెప్పి మీకు సొంతం అయిపోండు, అంతే కానివ్వండి.
ఇదే మా మాజీ చైర్మన్ గారు మాట్లాడుతుంటే ఇలా అసభ్యకరంగా మాట్లాడండి. మరొకసారి వినిపిస్తాను మీకు, ప్లీజ్ వినండి.
పక్కన పెట్టకండి. వాస్తవం అదే. నేను కూడా రేపు నుంచి ఈ స్కూల్ అయిపోయింది, నాకు అనవసరం. దండం మీ అందరికీ. ఒక జతకు మీకు, మీ తల్లిదండ్రులకి, పెద్దలకి అందరికీ నమస్కారం. నాకు సంబంధం లేదయ్యా, నాకు సంబంధం లేదయ్యా, మీరు ఎలాగో పడండి, నాకు సంబంధం లేదు. హెడ్ మాస్టర్ మీకు భయపడి అయిపోండు, పనికి మళ్ళీ వాళ్ళని చెప్పి మీకు సొంతం అయిపోండు, అంతే కానివ్వండి.
ఇది సార్. అయితే దీన్ని బట్టి అర్థం ఏంటవుతుందంటే ఇంతకు ముందు నుంచి వీళ్ళలో ఏదో జరుగుతుంది. అంటే రాజుల పిల్లలు ఉండాలా, అంటే ఏదైనా ఫంక్షన్ లో ఒక ఎస్సీ క్యాస్ట్ అమ్మాయి మెచ్యూర్ అయితే తను వెళ్ళి మెచ్యూర్ ఫంక్షన్ కి రండి సార్ అనుకుని కాలు మీద ప్రాధాయపడి ఆశీర్వాదాలు తీసుకుంటూ మా ఫంక్షన్ కూడా వెళ్ళకుండా, అంటే అక్కడ భోజనం కూడా తినకూడదు అనమాట వాళ్ళు. అంటే ఇక్కడ ఆ సార్ ఇంకెంత అనిపించాడు అక్కడ శిక్ష. ఇటు బట్టి చూస్తుంది అదే అర్థమవుతుంది కదా. అంటే మొన్న రీసెంట్ గా ఏమో మాట్లాడుతుంటే ఏదో నువ్వు గుడ్డ ఆమ్లెట్ చెయ్యు లేకపోతే ఎలుపు ఏదేదో అన్నాడు అంట. అతనితో వంట కూడా చేయించమని దాని దుస్థితి ఇచ్చాను అన్నమాట. అంటే ఏం జరుగుతుంది సార్ ఇది పాఠశాలలోనా?
అంటే ఉపాధ్యాయులు
ఒక హెచ్ఎంఐ ఉండి మీరు అది వాళ్ళ టీచర్స్ ఎలా ఉండాలి, ఏం చేయాలనేది స్కూల్ డెవలప్మెంట్ గురించి లేకపోతే శిక్షణ ఎలా ఉండాలని అది చూడాలి. కానీ ఇక్కడ ఇది క్యాస్ట్ ఏంటి సార్, ఇది నాకు అర్థం కావట్లేదు.
అంటే ఈ తతంగం గత 2 రోజులుగా జరుగుతున్నా, మీ గ్రామంలో జరుగుతున్నా కూడాను మీరు ఇంతవరకు స్పందించకపోవడానికి ఆ
సస్పెండ్ కావాలంటే లేనిది వాళ్ళ ఇద్దరు మేషాలు ఇద్దరి మధ్యన ఏదో ఈ మేషారు జెన్యున్ గా ఏదున్నా సరే క్వశ్చన్ రైజ్ చేస్తారు కాబట్టి ఆ మేషారు ఎన్నో తప్పులు చేసి ఉన్నారో, లీవ్స్ పెట్టున్నారో, లేటుగా వస్తారని చెప్పున్నారు. దాన్ని బట్టి వీళ్ళిద్దరి మధ్యన మిస్అండర్స్టాండింగ్ ఉండి సో అందుకనే కక్షపూర్వకంగా వీళ్ళిద్దరి మధ్యన గొడవలు వచ్చి ఇలా ఆడపిల్లల్ని అడ్డు పెట్టుకొని కావాలని చేయించింది ఇది.
కక్షపూర్వకంగా చిన్న పిల్లలు సార్, వాళ్ళకి ఏం తెలుస్తుంది?
చిన్నపిల్లల్ని వాళ్ళు ఏం చెప్తే ఇప్పుడు ఒక హెచ్ఎం సార్ పొజిషన్ లో ఉండి మీరు అక్కడ ఇప్పుడు మనందరం ఒక గ్రామంలో ఎవరు పెద్ద ఉంటే ఆయన మాట మనం వింటాం. పోలీస్ స్టేషన్ లో అయితే మనం కూడా పోలీసులు ఎవరు పెద్ద ఆయన మాట వింటాం. Same at that time HM sir ఏం చెప్తే పిల్లలు అదే కదా వింటారు. అలా హెచ్ఎం సార్ ప్లాన్ చేసుకొని ప్రీ ప్లానెడ్ గా నిన్న హాలిడే, ఈవేళ సాటర్డే ఎందుకు లీవ్ పెట్టారు, ఆయనకి ఎందుకు లీవ్ దీనికి డిఈఓ గారు ఎంఈఓ గారు దీనికి స్పందించాలి.
స్పందించాలి ఇమీడియట్లీ.
ఆ డిఈఓ గారికి తప్పు ఉంది, డిఈఓ గారు ఈ టైం వరకు ఎందుకు రాలేదు?
మా ఊరు ఇప్పటికీ మా ఊరి పేరు ఆల్రెడీ మారుమోగిపోతుంది.
ఆయన సరే ఇప్పుడు ఆయన ఏదో పని ఉంటే ఎంఈఓ గారు పంపించాలి కదా, ఎంఈఓ గారు ఎందుకు రాలేదు ఈ టైం వరకు? ఇంత టైం వరకు గ్రామంలో అందరూ మీరు చూశారు, పిల్లలు ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. పోనీ 5గురు 10 మంది ఉంటే పోనీ స్పందించడం ఓకే. ఆ వేళ వచ్చి ఎవరిని కనుక్కోకుండా పేరెంట్స్ లేకుండా ఇద్దరు ముగ్గురు స్కూల్ చైర్మన్ అవుటర్స్ ఆమెకే సంబంధం, ఆమెను పెట్టి మీరు ఎట్లా మాట్లాడతారు చెప్పండి? ఆయన పెట్టి మీరు అనమాట వచ్చి ఇమీడియట్ సస్పెండ్ చేశారు.
ఆవిడ కూడా రావాలి.
ఇప్పుడు ఆ సస్పెండ్ లెటర్ ని రివోక్ చేసుకొని ప్రసాదరావు మేషార్ని విధుల్లోని యథావిధిగా చేయాలని మా గ్రామ
మన కోరుతాం. మీ మీడియా వాళ్ళు కూడా మాకు కొద్దిగా
ఇట్లు మీడియా
ఎవరైతే బాధ్యత వాళ్ళ పిల్లలు ఉన్నారో వాళ్ళ పేరెంట్స్ పిలిపించేసి చర్చించారు కదా, మరి తెలియజేయాలి కదా. మీటింగ్ కూడా పెట్టలేదు. ఎంత ప్రతిదానికి మీటింగ్ పెట్టి ఎంఈఓ గారు ఎవరికడికి చేశారు సస్పెండ్, డిఈఓ గారు అప్పుడు వచ్చేసారు. ఇప్పుడు 2 గంటల కాలం పిల్లలు ఎండలో ఉన్నారు, స్కూల్లోకి వెళ్లకుండా, టీచర్స్ పాఠాలు చెప్పకుండా ఉన్నారు. ఎందుకు మరి అతను రాలేదు? ఇప్పుడు డిఈఓ గారు ముందు డిఈఓ గారిని సస్పెండ్ చేస్తే తెలుస్తుంది.
అంటే ఇప్పుడు 2 రోజుల క్రితం డిఏఓ గారు పెద్దసాని వచ్చారు స్కూల్ దగ్గర. ఆయన మీడియా ముఖంగానే చెప్పారు, నాకు విద్యార్థులు ఇలా రాసిచ్చారండి, అది చదవడానికి కూడా నాకు మనసు రాలేదు, అంత బాధ అనిపించింది, ఆయన నిజంగానే చేసినట్టున్నాడని నన్ను ఆరోపించి ఆయన సస్పెండ్ కూడా చేశారు టీచర్ని.
ఇప్పుడు
మరి అది తప్పంటారా?
అది తప్పండి. ఎందుకంటే పిల్లలు అనే విషయాలు టీచర్ గురువు అనేవాడు ఎప్పుడేంటంటే మంచి విషయాలు, రాముడు మంచి బాలుడు అనే విషయమే మప్పాలి. కానీ సీతమ్మకి ఇలా తీసుకెళ్లి రావణాసురుడు అది చేశాడు ఇది చేశాడని మా ఇక్కడ పట్టుకున్నాడు అక్కడ పట్టుకున్నాడు అనే విషయాలు అనేవాడు గురువు అనేవాడు పిల్లలకి మా నేర్పకూడదండి. అతను హెచ్ఎం గారు అదేటండి ఇక్కడ పట్టుకున్నాడు ఒక స్టోరీ స్క్రిప్ట్ డైరెక్టర్ రాసినట్టు ప్రతి ఒక్క లైన్ బోర్డు మీద. ఇప్పుడు మీరు ఏ పిల్లలు అయితే ఎంఈఓ డిఈఓ గారి దగ్గర చెప్పారన్నారు, అదే పిల్లలు మాకు బలవంతంగా హెచ్ఎం గారు బలవంతంగా రాయించారని మా దగ్గర చెప్పారండి. పిల్లలు ప్రతి ఒక్క పిల్లలు కూడా వాళ్ళ పేరెంట్స్ కూడా అడిగారు, అడిగితే మాకు బలవంతంగా రాయించారు అని చెప్తారు. ఎవరి మాట నమ్మంటారు? అలాంటప్పుడే పేరెంట్స్కి తెచ్చి ఏటమ్మా ఇది నిజమా కాదని మాకు చర్చించి అప్పుడు అతను సస్పెండ్ చేస్తారో లేకపోతే శిక్ష చేస్తారో లేదా ఫైన్ కట్టిస్తారో ఏదో చెప్పాలి. మీకు మీరే అన్ని చేసుకుంటే ఎలాగా వచ్చి సినిమాలో పుష్ప సినిమాలో వచ్చినట్టు జైలుకి వెళ్ళడము వచ్చినట్టు మీరు 2 నిమిషాల్లో చేసేస్తున్నారు ఎలాగా? హెచ్ఎం అయితే వాళ్ళందరికీ కూడా టీచర్స్ కూడా స్వతంత్రత లేదు, ఒక సెలవు తీసుకునే హక్కు లేదు. అతను ఈ రోజు ఎందుకు తప్పు చేయకపోతే అతను ఎందుకు రాలేదు? ఇప్పుడు రావాలి కదా ఈరోజు స్కూల్కి, ఎందుకు రాలేదు?